హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడైన మా తండ్రి, మేము ఇంతవరకు అనేకమైన ప్రార్థనాంశములన్నీ నీ ముందు పెట్టావు. మా ప్రార్థనలు మీరు త్రోసివేయక మీరు ఆలకించారు. నీ సన్నిధిలో నీ బిడ్డలు ఏమైతే ప్రార్థించారో వారి ప్రార్థనలన్నింటినీ మీరు ఆలకించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. నీ ఆత్మశక్తి చేత నీ బిడ్డలను బలపరిచి నీ దివ్యమైన సన్నిధిని నీ బిడ్డలకు తోడుగా ఉంచి కాపాడి మా మధ్యలో నీ ఆత్మ కార్యమును సంచరింపు చేయమని ఈ ఉదయమునే ప్రార్థనలో ఎవరైతే మెలకువ కలిగి ఏకీభిస్తున్నారో వారందరి జీవితాల్లో గొప్ప అద్భుతాలు జరుగునుగాక. నీ మెండైన కృపతో నీ బిడ్డలు నింపబడుదురుగాక. నీ వాక్య లేఖనమునిచ్చి మాతో మీరు మాట్లాడి నీ బిడ్డలను దర్శించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. పరిశుద్ధ లేఖనము నుంచి ఉదయమునే దేవుని మాటలు మనం వినుట, దేవుని కార్యాలు నీ జీవితంలో ప్రభు జరిగించడానికి వాక్యమే నిన్ను నడిపిస్తుంది. ఆదికాండము నాలుగవ అధ్యాయము నాలుగవ వచనములో ఒక సందర్భాన్ని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. హేబేలు తన హేబేలు తన మందలో తొలుచూలు పుట్టిన దాటిలో కొన్ని ఆ తెచ్చెను. హేబేలు హేబేలు అర్పణ లక్ష్య పెట్టెను, కయీను అతని అర్పణ ఆయన లక్ష్య పెట్టలేదు. దేవుని యొక్క సన్నిధిలో ఈ దినాన్ని దేవుడు మనతో చెప్పబోయే మాట, నాకెందుకు నా జీవితంలో ఎన్నో ప్రార్థనలు చేస్తున్నాను, ఎన్నో విధాలుగా ప్రభువుని గోజాడి విజ్ఞాపన చేస్తున్నాను. ఎంత ప్రార్థించినా కానీ నా ప్రార్థన ఆయన వినటం లేదేమో అనిపిస్తుంది. ఎందుకు నా ప్రార్థనకు ప్రతిఫలం రావటం లేదేమోనని నాకు కొంచెం డౌట్గా ఉందని కొంతమందిలో మదిలో మనసులో ఇలాంటి ఆలోచనలు వస్తాయి. నా ప్రార్థన ఇంకేం లేదేంటి, ఎందుకు చేత నా ప్రార్థన ఆలకించట్లేదు, ఎలా ఉన్న కష్టాలు అలాగే ఉన్నాయి, ఎలా ఉన్న బాధలు అలాగే ఉన్నాయి, వీటన్నింటినీ మరి ఎప్పుడు నాకు పరిష్కారం జరుగుతుందో కూడా నాకు అర్థం కావట్లేదని, మనం అద్భుతాలు జరగట్లేదు నా జీవితంలోనని అలసిపోతాం. కానీ దేవుని లేఖనం చెప్తుంది, ఎందుచేత నీ ప్రార్థన వినటం లేదు అని నీకు వచ్చిన క్వశ్చన్లో అందరూ ప్రార్థనలకు జవాబులు వచ్చేస్తున్నాయి, నా ప్రార్థనకు నాకెందుకు జరగట్లేదు, అందరికీ ప్రతిఫలం వచ్చింది, నేను అందరితో పాటు ప్రార్థించేదాన్ని ప్రార్థించేవాడిని, నాకే ప్రతిఫలం రాలేదని ఒకసారి మనం క్వశ్చన్కు ఆన్సర్ దొరక్క మనకి వెతుకుతుంటాం. ప్రభువా, నీ సన్నిధిలో ఎన్నో మరి దినాల నుంచి అడుగుతున్నాను, కారణం ఏంటని. ఇప్పుడు ఒక బలిపీఠం మీద ఒక బలి అర్పణ అర్పిస్తూ ఉంటున్నప్పుడు ఆ అర్పణ దేవునికి ఎలా ఉండాలంటే అది దేవుడు లక్ష్య పెట్టేటటువంటిదిగా ఉండాలి. బలంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, కావున నీవు బలిపీఠం మీద అర్పణము అంటే ప్రార్థన అర్పించినప్పుడు నీ మీద నీ సహోదరునికి విరోధమైన విరోధమైనది కలదని ఒకవేళ అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల నువ్వు వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు. అంటే ఇప్పుడు అర్పణ బలి బలి అర్పణ మనం అర్పిస్తుంటున్నప్పుడు, బలి అర్పణ అంటే మనం ఉదయాన్నే లేచి మనం ఏం చేస్తున్నాం? దేవునికి మనము ప్రార్థన అర్పణ, ప్రార్థనా ధూపాన్ని మనం వేస్తున్నాం. వేసేటప్పుడు ఇక్కడ రెండు తెగలకు సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు కనబడుతున్నారు. ఒక తల్లి కడుపులో పుట్టిన వారైనప్పటికీ రెండు మనసులు కలిగిన వారు కనబడుతున్నారు. వాళ్ళిద్దరూ అర్పించే అర్పణ అది ప్రార్థనా ధూపం అనుకోవచ్చు, బలి అర్పణ కావచ్చు, దేవునికి సమర్పణ సమర్పించేటటువంటి మనసు వాళ్ళిద్దరిలో కూడా వ్యత్యాసం కనబడుతుంది. హేబెలు అర్పణ దేవుడు ఏం చేశాడు?
దేవుడు
అంగీకరించేనంట, అంగీకరించాడు. రెండో వ్యక్తి కయీను యొక్క అర్పణ లక్ష్య పెట్టలేదంటే అంగీకరించలేదు. అర్పించినటువంటి అర్పణ అంగీకరించినటువంటి లక్ష్య పెట్టినటువంటి అర్పణ కలిగిన హేబెలు అతడు నీతిమంతుడు. అతడు అర్పించినటువంటి అర్పణలో ఏమాత్రం కూడా కల్మషము లేదు, ఏమాత్రం కూడా అర్పణలో దోషము లేదు. నిందారహితుడుగా, యథార్థవంతుడుగా తన అర్పణ అర్పించుటలో శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా దేవుని దృష్టికి కనిపించాడు. అందుకని అతని అర్పణ దేవుడు ఏం చేశాడు? అంగీకరించాడు. రెండో వ్యక్తి కయీను, అతని అర్పణ అంగీకరించలేదు, ఇష్టపడలేదు. ఎందుచేత ఎందుచేత ఇష్టపడలేదు? తన అర్పణలో శ్రేష్టమైనటువంటి అర్పణ కాదది. తన మనసులో ఒకటి పెట్టుకుని అర్పణ మరొకలాగా అర్పిస్తున్నాడు. ఈరోజు మనం ప్రార్థన చేసినప్పుడు మన మనసులో ఏ విధమైనటువంటి కల్మషం కూడా ఉండకూడదు. ఒక బలిపీఠం మీద అనగా ప్రార్థనా ధూపాన్ని మనం వేస్తుంటున్నప్పుడు, ప్రార్థన నువ్వు చేస్తుంటున్నప్పుడు నీ అర్పణ అంటే దేవుడు లక్ష్య పెట్టేటటువంటి నీ ప్రార్థనా ధూపం ఉండాలి. దేవుడు ఇష్టపడేటటువంటి ధూపముగా నీ ప్రార్థన ఉండాలి. అలా ఉండాలనుకున్నప్పుడు మత్తయి సువార్తలు మీరు చదివారు కదా, మీకు ఒకవేళ మీ ప్రార్థనకు ప్రతిఫలం ఎంతవరకు రాలేదంటే ఒకటి మనం గమనించాలి. మనం అక్కడ ప్రార్థన చేస్తుంటున్నప్పుడు నీకు వచ్చిన డౌట్ ఏంటి? నాకు ఎందుకు అద్భుతం జరగలేదు, నాకెందుకు ఈ కార్యాలు నెరవేరలేదు ఇంకా అని డౌట్ వచ్చింది కదా. అది వచ్చిన వెంటనే ఎవరైతే ఏ సహోదరులైతే నీకు విరోధంగా అనిపించారో, జ్ఞాపకం వచ్చారు, పలానా వ్యక్తి మీద నాకు ఏముంది, కోపం ఉంది, పలానా టైంలో నేను కోప్పడ్డాను, ఆ వ్యక్తి మరి నా మీద కోపంతో ఉన్నాడు, నేను కూడా ఆ వ్యక్తితో కోపంతో ఉన్నాను, పలానా సహోదరి నేను ఎలాగన నా దృష్టికి ఆమె కోపంగా ఉన్నట్టుంది, పలానా సహోదరుడు నా మీద విరుద్ధంగా ఉన్నట్టుగా ఉన్నాడు, కనుక నేనిప్పుడు ప్రార్థన ఆలకించాలని అర్పణ దేవుడు అంగీకరించాలంటే నేను వెళ్ళి ఏం చేయాలి? ఇప్పుడు అతనితో ఆమెతో మీరు సమాధాన పడిన తర్వాత వచ్చి మీరు బలిని అనగా మీ ప్రార్థన, ఆ విజ్ఞాపన సమర్పణ ప్రభు సన్నిధిలో మీరు చేసే ప్రార్థన హృదయార్పణ మీరు అర్పించినప్పుడు మీ ప్రార్థనకు దేవుడు ఏం చేస్తాడట? సమాధానమునిస్తాడు, సమాధానమునిస్తాడు. అంటే ఇప్పుడు హేబేలు అర్పణ అంగీకరించాడు అని అంటే హేబేలు అర్పణలో ఏముంది? సమాధానము ఉన్నది. సమాధానపడే మనసు హేబేలుది. కయ్యనిది సమాధానం పడని మనసు. ఎందుకంటే అతడు సమాధాన పడకపోవటమే కాకుండా తను అర్పణ అంగీకరించలేదని అతడు ఏం చేశాడంట? తన ముఖము చిన్న బుచ్చుకున్నాడట. అక్కడ ఏమైనా అలా కనపడుతుంది. అతని ముఖం ఏం చేసుకున్నాడు? చిన్న బుచ్చుకున్నాడు. అంటే తప్పు తనదైనా కానీ దేవుడు అంగీకరించలేదంట. అది తప్పైనా కానీ తన ప్రార్థన దేవుడు ఏం చేసేయాలి? తన యొక్క అర్పణ దేవుడు ఏం చేయాలి? అంగీకరించేయాలి. ఎందుకంటే అతడు శ్రేష్టమైన మనసు లేకపోయినప్పటికీ దేవునికి ఇష్టమైపోవాలి. ఇప్పుడు ఒక ఎంగిలి గిన్నెలో మీరు పంచమన్న పరమన్నాలన్నింటినీ కూడా చక్కగా విలువైనటువంటి వాటిని వంటలు చేసి ఎంగిలి గిన్నెలో పెట్టేసి ఇచ్చేయండి ఎదుటి వ్యక్తికి, లేక నువ్వే తీసుకో. తింటారా? ఇష్టపడతారా? ఇష్టపడరు. మరి ఇష్టపడినప్పుడు, నువ్వే ఇష్టపడినప్పుడు మలినమైపోయినటువంటి అర్పణ, సమాధానము లేనటువంటి ప్రార్థన, సమాధానము లేనటువంటి దేవుని సన్నిధిలో ప్రార్థించే మనసు నీకు లేనప్పుడు నీ ప్రార్థనలో అద్భుతాలు ఎలా జరుగుతాయి? నీ ప్రార్థనలో గొప్ప కార్యాలు ఎలా జరుగుతాయి? నీ ప్రార్థనకు ప్రతిఫలం కావాలనుకున్నప్పుడు నీ ప్రార్థన ఎప్పుడు కూడా త్రోసివేయడైనా. మా మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో అద్భుతముల చేత ప్రార్థన చేయనప్పుడెల్లా, అంటే అందుచేత మీరు ప్రార్థన చేయనప్పుడెల్లా మీరు పొంది ఉన్నామని మనవి మని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. అంటే దేవుడు మీ మనవి ఆలకిస్తాడని తెలుసు కదా మీకు. ఆలకించడా? ఆలకిస్తాడు. కానీ ఆలకిస్తాడు కానీ మీ మనవి ఎందుకు ఆలకించట్లేదు? దానికి సమాధానం మీ దగ్గరే ఉంది. ప్రార్థనకు దేవుడు ఎందుకు ప్రతిఫలం ఇవ్వలేదు? దానికి సమాధానం మీ దగ్గరే ఉంది. మీ అర్పణ దేవుడు ఎందుకు అంగీకరించలేదు? దానికి సమాధానం మీ దగ్గరే ఉంది. మీ ప్రార్థన ఎందుకు త్రోసివేశాడైనా? దానికి సమాధానం మీ దగ్గరే ఉంది. మీ జీవితంలో దేవుడు ఎందుకు కార్యాలు జరగట్లేదు? దాని సమాధానం మీ దగ్గరే ఉంది. తప్పంతా మన కింద పెట్టుకుని మనము ముఖాన్ని ఏం చేసుకుంటున్నామంట? చిన్నపుచ్చుకుని, ఎందుకో నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నా ప్రార్థనకి ఫలితం లేదు, ఎందుకో నాకు అద్భుతం జరగలేదు అనుకుంటున్నావు. నీ జీవితంలో ఏదైనా కానీ అది మలినమైనటువంటిది నీకు కనిపించినప్పుడు, అది నువ్వు ఇష్టపడినప్పుడు మరి దేవుడు ఎలా ఇష్టపడతాడు? దేవునికి కావాల్సింది శ్రేష్టమైనది కావాలి. అది శ్రేష్టమైన అర్పణ అయి ఉండాలి. దేవునికి ఎప్పుడు కూడా మనము మన హృదయార్పణ దేవునికి శ్రేష్టమైనది అర్పించినప్పుడు నీ ప్రార్థన దేవుడు ఏం చేయడు? త్రోసివేయడు, అంగీకరిస్తాడు. దేవుడు ఎప్పుడు కూడా నిన్ను ప్రేమించేవాడు. ఒక రోజున ఒక సినీ యాక్టరు, ఒక దైవజనుడు ప్రార్థన చేయమని చెప్పి ఒక యాక్టర్ ఆయన్ని కౌరు పంపించారట. కౌరు పంపిస్తే డిఎల్ మోడీ గారు ఆయన పేరు. ప్రార్థన చేయమని అడిగినప్పుడు ఆ ఇంటికి వెళ్ళాడు ఆయన. వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళిన వెంటనే మరి చాలా గౌరవంగా చూస్తారు కదా ఎవరు వచ్చినా అని సత్కార్యాలన్నీ. ఆమె దైవ సేవకుడికి చక్కని మంచి కాఫీ తయారు చేసి సేవకుడికి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఆయన వెంటనే దాన్ని త్రాగి, కొంచెం తాగి ఆమెను పిలిచాడు. అమ్మ ఇలా రారా తల్లి అని చెప్పి ఆయన త్రాగి మిగిలినటువంటిది ఆమెకి ఇచ్చాడు. ఏం చేయమని? త్రాగమని ఇచ్చాడు. త్రాగమని ఇచ్చిన వెంటనే ఆమెలో ఉన్నటువంటి ఆ స్వభావం బయటకు వచ్చేసింది. ఆమెలో ఉన్నటువంటి అహంకారం బయటకు వచ్చేసింది. ఆమెలో ఉన్నటువంటి ఆ మనసు, వెకిల మనసు, ఆమెకున్నటువంటి ముఖం వెంటనే చిన్నపు చేసుకుందంట. ముఖం వెంటనే చిన్నపు చేసుకుని, ఏంటి నేను నీ ఎంగిలి త్రాగమని నాకు ఇస్తావా అని అనేటప్పటికీ ఈయనకు వెంటనే సమాధానం వచ్చింది. ఇప్పుడు నేను త్రాగిచ్చినటువంటి ఈ కాఫీ నువ్వే అంగీకరించలేదు కదా, నీ హృదయం అంతా కూడా, నీ హృదయం అంతా కూడా, నీ మనసంతా కూడా మలినమైపోయింది కదా. నువ్వు ప్రార్థించినా, నీ కోసం నేను ప్రార్థించినా కానీ నా ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా? ఎందుకు నీ కోసం నేను ప్రార్థన చేసినప్పుడు నా ప్రార్థన వినాలంటే నీ మనస్సు మలినంగా ఉంది. నేను ప్రార్థించినా కానీ దాని వలన నీకు ఉండదు ఫలితం. నీకు ఫలితం ఉండాలనుకున్నప్పుడు నా ప్రార్థనకు ప్రతిఫలం దేవుడు నా మొర ఆలకించాలంటే నీ మలినమైన మనసు కడిగివేయబడాలి. నీ మలినమైనటువంటి ఎంగిలి స్వభావం కడగబడాలి. నీవు శుద్ధి కావాలి. నువ్వు ఎప్పుడైతే శుద్ధి అవుతావో నా మనవి, నేను చేసిన ప్రార్థనైనా నీ కోసం ఆలకిస్తాడు, నువ్వు చేసిన ప్రార్థన అయినా నీకోసం, ఎదుటి వ్యక్తుల వరకు ఎదుటి వ్యక్తుల కొరకు చేసిన ప్రార్థన అయినా దేవుడు ఆలకిస్తాడు. నీ ప్రార్థన నువ్వెంత చేసినా కానీ మలినమైపోయినటువంటి మనసుతో అర్పణ అర్పించిన దేవునికి ప్రార్థన చేసినా కానీ ఫలితం ఉండదు. ఊరందరి కోసం ప్రార్థన చేసే నీ మలినమైన మనసుతో ప్రార్థన చేస్తే నీ ప్రార్థన వినడు. లేక ఇంట్లో వాళ్ళందరి కోసం తెగ ఏడ్చి ప్రార్థన చేసే నీ మలినమైపోయినటువంటి మనసుతో ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ఎన్ని సంవత్సరాలు ప్రార్థించి ఏడ్చినా కానీ నీ మొర దేవుడు ఆలకించడు. ఖచ్చితంగా చెప్పేశాడు. వెంటనే హేబేలు పెద్దోడు కాబట్టి తన ముఖం చిన్నపు చేసుకుని ముఖం దిగవాలి దివాళీకి వచ్చేసాడు. ఇష్టపడలేదు. వెంటనే ఆ కక్ష దేవుని మీద తీర్చుకోవాల్సింది. ఎవరైతే భక్తిగా తన తమ్ముడు యథార్థవంతుడుగా ఉన్నాడో తన కక్ష అంతటిని కూడా ఎవరి మీద తీర్చుకున్నాడు? కయీను కయీను హేబేలు మీద తీర్చేసుకుని వెంటనే పగ చూపించి ద్వేషంతో తన అంతరంగాన్ని పాడు చేసుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో అద్భుతాలు జరగట్లేదా? నీ బ్రతుకులో అద్భుతాలు జరగట్లేదని కృంగిపోతున్నావు కదా, నీ మనవి అంగీకరించట్లేదని అనుకుంటున్నావు కదా, ఇప్పుడు నీ ప్రార్థన దేవుడు త్రోసివేస్తున్నాడని ఒకవేళ నువ్వు భావిస్తే, నిజంగా ఎగ్జాక్ట్లీ వీళ్ళిద్దరు ఉన్నారు కదా, హేబేలు అర్పణ, కయీను అర్పణ, వాళ్ళిద్దరిలో కూడా ఉన్నటువంటి స్వభావాలు బయటపడ్డాయి. ఆ స్వభావం వలనే దేవుడు వాళ్ళ యొక్క మనస్సులు గ్రహించి అంగీకరించాడా, లక్ష్య పెట్టాడా, లక్ష్య పెట్టలేదో వాళ్ళ మనసులను బట్టే అంగీకరించలేదు. ఈరోజు నీ నా జీవితంలో ఎన్ని ఎలాగున్నప్పటికీ ఎంగిలైపోయినటువంటి మనసుతో ప్రార్థన చేయకూడదు. మలినమైపోయినటువంటి ప్రార్థనతో మనసుతో ప్రార్థన చేయకూడదు. కడగబడాలి, మనం శుద్ధి చేయబడాలి. ప్రార్థన చేసినప్పుడు, నువ్వు ప్రార్థించినప్పుడు ఏదైనా నీకు ఇందులో దోషం ఉందనుకున్నప్పుడు మోకాళ్ళు వేసేటప్పుడే ముందు ఎవరైతే నీకు ఎవరైతే నీకు హాని తలపెట్టడానికి నీకు శత్రువుగా మనసులో మెదులుతున్నారు, నీ కళ్ళల్లో కనబడుతున్నారు, నీకు విరుద్ధంగా ఉన్నారని నీ మనసు ప్రేరేపిస్తుందో మొదట ఆ వ్యక్తి కొరకు నువ్వేం చేయాలి? ప్రార్థన చేయి. ప్రభువా, మొట్టమొదట చేయవలసింది ప్రార్థన నీ కోసం, నీ పిల్లల కోసం కాదు, నీ కుటుంబం కోసం కాదు. నీకెవ్వరైతే నీకు హాని తలపెట్టారని మనసులో మెదులుతుందో, నీ నల్ల గుండెల్లో మెదిలేస్తుందో, ఆ శత్రువైనటువంటి సాతానుగా నీకు కనిపిస్తున్నాడో ఆ శత్రువు కొరకే నువ్వేం చేయాలి? ప్రార్థించేసి ప్రభువా క్షమించండి, ఆ వ్యక్తిని దీవించండి. ఒకవేళ ఎలాంటి పరిస్థితుల్లోనైనా కానీ, ఒకవేళ నీకు అందుబాటులో ఫ్లైట్ మీద వెళ్ళి క్షమించండి అని అడగలేకపోతే కనీసం ఫోన్లోనైనా కానీ క్షమించమని మనం ఏం చేయాలి? అడిగినప్పుడు ఖచ్చితంగా నీ మనసులో ఉన్నటువంటి దోషమంతా కూడా ఏమైపోద్ది? అది తొలగిపోద్ది. దోషమంతయు తొలగిపోద్ది. నీ మనసంతా కూడా తేలికైపోద్ది, శుద్ధి చేయబడుద్ది. నీ అర్పణ దేవుడు ఏం చేస్తాడు? అంగీకరిస్తాడు. నీ ప్రార్థన దేవుడు త్రోసివేయడు. నీకు అద్భుతాలు జరుగుతాయి. అక్కడి నుంచి స్వస్థత ప్రారంభమవుతుంది. అక్కడి నుంచే నీవు అనుకున్నవి one by one, one by one, నువ్వు ఏ నిమిత్తమైతే నువ్వు ప్రభువుని అడుగుతున్నావో, ఆటంకాలుగా ఇప్పుడు వరకు ఏమైతే ఉన్నాయో అవన్నీ యేసు నామములో లయమైపోతాయి. అద్భుతాలతో నీ కుటుంబం నింపబడుతుంది. ప్రార్థన చేద్దాం, తలలు వంచండి. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో మేమేమైతే నీ సన్నిధిలో నీ అద్భుతాల కోసం మేము చూస్తున్నామో ఆ అద్భుతాలను మేము పొందుకొనటానికి మమ్ములను నీ ఆత్మతో నింపండి యేసయ్య. మమ్మలను నీ ఆత్మశక్తితో మమ్మలను బలపరచండి యేసయ్య. మేము ఎక్కడైతే ఏ స్థితిలో అయితే మేము మా మనవులు మీరు ఆలకించట్లేదని ఒకవేళ చిన్నబుచ్చుకునే మనస్సు మాకుంటే, మా ముఖాన్ని మేము చిన్నబుచ్చుకుంటే, మరి మాలో ఉన్న తప్పిదాన్ని మేము గ్రహించి, మాలో ఉన్నటువంటి తప్పిదాన్ని మేము గ్రహించి, ఎందుచేత మా అర్పణ మీరు అంగీకరించలేదు, మలినమైపోయినటువంటి మా అర్పణ, ఇన్నాళ్ళు కూడా నేను చేసిన ప్రార్థన, ఒకవేళ ఇప్పుడు నాకున్నటువంటి పరిస్థితి నేను తెలుసుకుని నేను అడుగుతున్నాను, నా ప్రార్థన త్రోసివేయకు నాయనా, నా ప్రార్థన అంగీకరించు ప్రభువా, నా మనవులను మీరు స్వీకరించండి యేసయ్యా. అద్భుతాలు చేసేటటువంటి వాడవు, నిజమైనటువంటి కార్యాలతో నన్ను మీరు బలపరచండి యేసయ్యా. కార్యాలు చేయండి ప్రభువా, అద్భుతాలు చేయండి ప్రభువా. జీవితంలో ఎన్నో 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 అపజయాలుగా, నా జీవితంలో ఎన్నో శోధనలుగా ఎదురైనప్పుడు నన్ను నీవు నీ సన్నిధిలో నన్ను మీరు శుద్ధీకరించారు. నా అర్పణ మీరు అంగీకరించాలి యేసయ్యా. అంగీకరించిన అర్పణగా నా ప్రార్థన ఉండకూడదయ్యా, అంగీకరించండి. నా ప్రార్థన త్రోసివేయొద్దు ప్రభువా. ప్రభువా, నీ కొందనాలు చెల్లిస్తున్నాను. నీ బిడ్డలుగా నీకు బిడ్డలకున్న ప్రతి అక్కర్లు యేసు నామములో విడుదల కలిగించుదువుగాక. ఎవరైతే ఈ స్థితిలో ఉన్నారో, వ్యాధిగా మంచం పట్టి లేవలేని స్థితిలో ఎవరి కొరకైతే ప్రార్థిస్తున్నారు నీ బిడ్డలు, ఆ వ్యక్తులు విడుదల పొంది స్వస్థత నొందుదురుగాక. హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో యేసు నామములో వారికి ఉన్న హార్ట్ ప్రాబ్లం లయమైపోవునుగాక. మెదడులో కంతుల చేత బ్లడ్ క్లాట్ అయి మరి భయంకరమైనటువంటి పరిస్థితిలో ఎక్కడైతే ఏ రోగైతే పడి ఉన్నారో యేసు నామములో ప్రభువా నీ బిడ్డలకు స్వస్థత కలుగునుగాక. భయంకరమైనటువంటి లివర్ ప్రాబ్లం చేత ఎప్పుడు నా జీవితం ఎలాగుంటుందో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఎవరైతే ఉన్నారో యేసు నామములో శుద్ధీకరించుదువుగాక. నైనా అనేకమైనటువంటి కీళ్ళ వ్యాధుల చేత, నైనా అనేకమైనటువంటి బలహీనతల చేత నడవలేక శరీరంలో అనేకమైనటువంటి బలహీనతలు నీ బిడ్డలను బలహీనపరిచినటువంటి ఆ బలహీనత నీ బిడ్డలను విడిచి పోవునుగాక. నీ అధికారము కలిగినటువంటి నీ శక్తితో నీ బిడ్డలు స్వస్థత పొందుతురుగాక. సంఘములో అనేక మంది అనేకమైన సమస్యలతో ఉన్నారు, కుటుంబంలో నెమ్మది లేని వారు ఉన్నారు, వ్యాధులతో బాధలతో కుంగిపోతున్నారు, సమస్యలతో నలిగిపోతున్నారు. యేసు నామములో నీ బిడ్డలకు సమస్యలు విడుదల కలిగించుదువుగాక. ఎవరైతే నీకు హాని తలపెట్టాలని ఎవరైతే శత్రువులుగా ఉన్నారో శత్రువులందరూ మిత్రులుగా మారిపోవుదురుగాక. కఠినులందరూ కూడా జాలిగల వ్యక్తులుగా మారిపోవుదురుగాక. నీది కానిది ఏది కూడా ఆశించకుండా నీకు కావలసినటువంటిది, నీకు రావలసినది ఎవరైతే కఠినమైనటువంటి మనసుతో నీ మీద వ్యతిరేకంగా పనిచేస్తున్నారో అవన్నీ యేసు నామములో విడుదల కలిగించుదువుగాక. బంధించబడినవన్నీ విప్పబడునుగాక.
దాయబడిన వాటన్నిటిని మరల తిరిగి నీ బిడ్డలకు ఇచ్చుదువుగాక. అద్భుతమైన కార్యాలతో నీ బిడ్డలకు సమస్తము కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, చాలా కాలం నుంచి ప్రభువా వివాహం జరగట్లేదని బిడ్డల కొరకు కుంగిపోతున్నటువంటి బిడ్డలు ఉన్నారు. వారికి తగిన కాలమందు విడుదలనిచ్చి తగిన రీతిలో వివాహములు జరిగించుదువుగాక. చదువుకుని నిరుద్యోగులుగా ఉండి ప్రభువా ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. నీ బిడ్డలకు వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి తగిన కాలమందు నీ బిడ్డలు ఆశించిన రీతిలో కార్యాలు పొందుదురుగాక. ఎంతో కాలం నుంచి పెండింగ్లో ప్రభువా ఎన్నో రీతులుగా ప్రభువా మా స్థితి ఇలాగే ఉంది, మా బ్రతుకు ఇలాగే ఉంది, మేము ఏమాత్రం కూడా డెవలప్ అవ్వలేకపోతున్నామని ఎవరైతే కృంగిపోతున్నారో యేసు నామములో వారి కుటుంబాల్లో వారి కృంగిన స్థితి నుంచి, పడిపోయిన స్థితి నుంచి వారు లేవనెత్తబడుతురుగాక. వారి హస్తములు సమృద్ధిగా నింపబడునుగాక. ఏ కుటుంబములైతే రుణాలతో, కష్టాలతో, శోధనలతో నలిగిపోతున్నారు వారికి ఉన్నటువంటి రుణభారము నుండి యేసు నామములో విడుదల కలిగించుదువుగాక. బిడ్డలు మాట వెనుక ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. యేసు నామములో నీ బిడ్డలు ప్రభువా తల్లిదండ్రుల మాటకు, పెద్దల మాటకు విధేయులై వారి కుటుంబాల్లో నెమ్మది పొందు దినములు వచ్చునుగాక. సంతోషకరమైన ఆశీర్వాదాలతో నీ బిడ్డలు ఎల్లప్పుడూ నింపబడటానికి నీ కార్యాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలు చేస్తున్న వ్యాపారాల్లో ఫలితాలు లేవని, నీ బిడ్డలు చేస్తున్నటువంటి కష్టములు ఏమాత్రం లాభము లేదని ఎంతో నలిగిపోతున్నారు. అటువంటి బిడ్డలకు ఈ ఉదయకాల సమయంలో యేసు క్రీస్తు నామములో వారు అనుకున్నవన్నీ సఫలమగునుగాక. వారు ఏ చోటుకు వెళ్ళినా, ఏ ప్రయాణం వెళ్ళినా, ఎక్కడ ఉన్నప్పటికీ నీ బిడ్డలందరికీ విముక్తినిచ్చి అద్భుతమైన కార్యములతో నీ బిడ్డల జీవితాల్లో మేలు దయచేయండి. గర్భిణీ స్త్రీలు ప్రభువా నాయనా వారు ఆశించినటువంటి బిడ్డలు కావాలని కోరుతున్నటువంటి బిడ్డలు ఉన్నారు. వారికి నాయన ఇచ్చిన గర్భఫలాన్ని బట్టి తగిన కాలంలో సులువైన కాన్పునిచ్చుటకు అద్భుతం జరిగించుదువుగాక. కావలసినటువంటి సామర్థ్యం, కావలసిన శక్తి చేత నీ బిడ్డలకు విముక్తినిమ్మని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయనా. కొందరైతే గృహాలు కట్టుకుంటూ మధ్యలో ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు నాయన. అసలు గృహాలు లేనటువంటి చాలా దీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏ స్థితిలో అయితే ఉన్నారు నీ బిడ్డల జీవితాల్లో మేళ్లతో నీ బిడ్డలు తృప్తిపరచబడుతురుగాక. అయ్యా, నీ సన్నిధికి రావలసినటువంటి బిడ్డలు ఎందరో ప్రార్థించే సమయాన్ని కూడా ప్రార్థించలేనటువంటి పష్ట మనసు కలిగిన వారిగా ఉన్నారు, సోమరులుగా ఉన్నారు, ప్రార్థించలేనటువంటి బద్ధకస్తులుగా ఉన్నారు. నైనా మేము మోకరించినప్పుడు మా మోకాళ్ళు పాదములు భూమిని తాకినప్పుడు మా ప్రార్థన నీ సింహాసనాన్ని తాకుతుంది కనుక అటువంటి ఆత్మతో నీ బిడ్డలకు నీ మహిమ నీ బిడ్డలపై ఉంచుదురుగాక. ఈ దినమందు ప్రభువ ప్రతి దినము నీ సన్నిధిలో ఇలాగును నిన్ను ఘనపరిచే కృపనిచ్చి ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి కుటుంబానికి నీ ఆశీర్వాదాలు సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రార్థించి నీ బిడ్డలు ఈ దినమందు ఎక్కడికి వెలుచున్నాం, ప్రార్థించి నీ బిడ్డలకు ఏ చోట ఏ ప్రయాణం చేస్తున్నప్పటికీ వారు అనుకున్నవన్నీ, వారు జరిగించవలసినవన్నీ జరగటానికి ఏ ఆటంకములు లేకుండా ప్రభువ ప్రతి సమస్య పరిష్కారం జరుగునుగాక.
వారిని ముట్టండి, స్వస్థపరచండి. ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్న ప్రతి కుటుంబానికి మేళ్లతో నింపండి నాయన. కార్యాలు చేసి నీవే మేళ్లుని చేయమని ఈ దినమంతయు నీ బిడ్డలకు తోడుగా ఉండి మరలా మేము కలుసుకున్న పర్యంతము నీ సన్నిధి నీ బిడ్డలకు తోడుగా వెళ్ళి కాపాడి భద్రపరిచి దీవించమని, ఈ దినమందు బలహీనంగా ఉన్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉన్నారో యేసు నామములో ఇప్పుడే నీ బిడ్డలు స్వస్థత జరిగించి బాగు చేయుదువుగాక. కార్యాలు చేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాను మా ప్రియ కన్న తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి మీకు మీ కుటుంబాలకు ప్రభు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనాలు.